బతుకేముంది, ఎలాగలో బతుకుతావు. ఆ తర్వాతే అనాయాసేన మరణం, ఇదే నీ చేతిలో మహా కష్టం. వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహమే పార్వతీ పదే. సింపుల్, మూడు కోరికలు సింపులా, ఇవే మహా కష్టం తీరడం. కానీ ఆయన దయామయుడంటే గట్టిగా అడిగితే తీరుస్తాడు, సందేహం లేదు, తీరుస్తాడు పరమాత్మ. అలా అనుకునే వాడికి సమకూర్చుతాడు, సమకూర్చమని అడగండి అంతే. అలాంటి వాడికి ఆయన ఎలా సమకూర్చుతాడు అదొకటి. అలాంటి సమకూర్చుకునే యోగం ఉన్నవాడు ఆ సమయంలో వచ్చే కొన్ని సజెషన్స్ తెలుసుకుని దానికి తగ్గ ప్రిపరేషన్ తీసుకోవాలి. ఏమిటా ప్రిపరేషన్? అప్పుడు కూడాను ఎవడొస్తాడో, ఏ డాక్టర్ రక్షిస్తాడో ఇదే ఆలోచిస్తాడు. కానీ పరమార్థం పోయిన నీ యందు తా చింతాకంత ఈ చింత సల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ధూర్జటి. ఎప్పుడో చెప్పాడు ఆయన. ఆఖరికి ఎవరు యతులు జీవశ్రాద్ధం చేసుకుంటారు. ఇక్కడ కొంతమంది ఆత్మపిండం పెట్టేసామండి, ఇంక మేమేం చేయక్కర్లేదా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఆత్మపిండం అనే మాటకు అంత శాస్త్ర ప్రమాణం లేదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏవో చెప్పినా వాటిని అంత స్వీకరించవలసిందే లేదు. మరొక కింద ఔర్ధోదయ క్రియలు ఏర్పాట్లు ఎందుకు చెప్పారే అట్లాంటివి చేసుకోవాలి. ఇవి నేను శాస్త్రవేత్తలను సంప్రదించే మీ దగ్గర చెప్తున్నా. అట్లాంటి ప్రశస్త విషయాలు వేరు, వాటి సందర్భాలు వేరు. అదేవిధంగా ఇందాక వచ్చింది కనుక సందర్భం, బదరీలో పెడితే ఇక్కడ ఆబ్దికాలు, బదరీలో పెట్టినా మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి వచ్చేవు గనక పెట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వైరాగ్యంతో అక్కడే ఉంటే పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, ఇక్కడికి వస్తే పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ వాడు జీవత్శ్రాద్ధం పెట్టేసేట యతి, కానీ చచ్చేటప్పుడు మాత్రం ఇది భయం. అది పెట్టుకున్నాకైనా ఈ ఆలోచన రావద్దండి. కనుక అప్పుడైనా సరే ఇంకా అయిపోయింది. దానికి కొన్ని సజెషన్స్ ఉన్నాయి, వాటి శాస్త్రం చాలా చెప్పి.